ఇజ్రాయెల్ ఇరాన్పై గురువారం రాత్రి లేదా శుక్రవారం ఉదయం ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో చేసినటువంటి దాడుల్లో అనేక మంది అణుశాస్త్రవేత్తలు, అంటే ఆరు మంది ప్రధానమైనటువంటి శాస్త్రవేత్తలు, మరికొంతమంది జూనియర్ శాస్త్రవేత్తలు కూడా చనిపోయారు. వీరితో పాటు అనేక మంది సిబ్బంది చనిపోయారు. అలాగే ఆర్మీ జనరల్ కూడా చనిపోయారు, ఆర్మీ చీఫ్ చనిపోయాడు, మరికొంతమంది జనరల్ కూడా చనిపోయారు. ఇలా అనేక విధాలుగా నష్టపోయినటువంటి ఇరాన్ మళ్ళీ మరొక ఇద్దరు కీలకమైనటువంటి అధికారులు కోల్పోయింది. ఈ దాడుల్లో ఇరాన్కి చెందిన సాయుధ దళాల జనరల్ స్టాఫ్ నిఘా deputy general Gholamreza Mehbori, operation deputy general Mehdi రబ్బానీలు మృతి చెందినట్లు స్థానిక మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇంకా ఆపరేషన్ రైజింగ్ లయన్ అయితే కొనసాగుతుంది. ఇంకా అణుస్థావరాల లక్ష్యంగానే ఇజ్రాయెల్ అయితే దాడులు చేస్తుంది. అలాగే ఇరాన్ కూడా టెల్ అవీవ్పై దాడులు చేస్తుంది, కానీ ఆ దాడులను అయితే ఇజ్రాయెల్ తిప్పి కొట్టగలుగుతోంది. దాంతోపాటు ఇజ్రాయెల్ ఇరాన్ లోపలే స్థావరాలను ఏర్పాటు చేసుకొని మొత్తం అణుస్థావరాలను అయితే లేకుండా చేస్తుంది. ముఖ్యంగా అమెరికా లక్ష్యం కూడా అదే. అమెరికా చెప్పినటువంటి లక్ష్యం ఏంటంటే అసలు ఇరాన్ అణుబాంబులు తయారు చేయడానికి లేదు. ఇది ఎప్పటి నుంచో అనేక విధాలుగా ఆంక్షలు విధిస్తూ వస్తున్నటువంటి ఐక్యరాజ్య సమితి, ప్రపంచ దేశాలు వీటన్నింటినీ కూడా కాదని ఇరాన్ అయితే యురేనియం నిల్వలు అయితే పెంచుకుంటూ వచ్చింది. కనీసం ఒక్క అణుబాంబు అయినా తయారు చేయాలని ఇరాన్ కలలుగంటున్న సమయంలో ఇప్పుడు ఇజ్రాయెల్ అయితే ఆ కలల్ని చిదిమేసింది.